ఖమ్మం జిల్లాలోని ఎర్రుపాలెం మండలం జమలాపురంలో కవిత పర్యటించారు. పలు కార్యక్రమాల్లో ఆమె పాల్గొన్నారు. ఈ సందర్భంగా కవిత మాట్లాడారు. జాగృతి జనం బాటలో భాగంగా ప్రజా సమస్యలను తెలుసుకుని వాటిని పరిష్కరించేలా సీఎం రేవంత్ రెడ్డి ప్రభుత్వంపై తాను పోరాటం చేస్తున్నానని పేర్కొన్నారు. తనపై ఆరోపణలు చేస్తున్న వ్యక్తులని దీర్ఘకాలం ఎవరూ రక్షించలేరని హెచ్చరించారు. బీజేపీ, బీఆర్ఎస్ పార్టీల వైఫల్యం వల్లే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ గెలిచిందని విమర్శించారు. కాంగ్రెస్ ఆరు గ్యారంటీల అమలుపై, ప్రజా సమస్యలపై జాగృతి సంస్థ నిరంతరం పోరాటం చేస్తోందని కవిత పేర్కొన్నారు.
పార్టీ మొత్తం స్పందించాల్సి వస్తుంది.
రేపు పొద్దున ఖమ్మంలో ప్రెస్ మీట్ పెట్టినప్పుడు చెప్తాను.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలు.
జనరల్ గా ఎప్పుడు ఎవరి మీద విమర్శ వచ్చినా, అది నా మీద వచ్చినా, ఏ వ్యక్తి మీద విమర్శ వచ్చినా, వాళ్ళంతట వాళ్ళు ప్రజలకు చెప్తున్నారా చెప్తలేరా అని ప్రజలు కూడా గమనిస్తారు. సరే, మనకిప్పుడు వంది మాగదులు ఉండొచ్చు, వారంతా మా కోసము మాట్లాడతారు, మమ్మల్ని ఏదో రక్షిస్తారు అనుకుంటే నిరంతరం అది కుదరదు. ఆరోపణ మన మీద వచ్చినప్పుడు మనం చెప్పుకోవాలి. అది ప్రజా జీవితంలో క్లీన్ కాన్షియస్నెస్, క్లియర్ మైండ్ ఉన్న వాళ్ళు చేసేటటువంటి పని. అలా కాకుండా ఇక పిల్లి మీద పెట్టి తిప్పిస్తాం, పిట్ట మీద పెట్టి తిప్పిస్తాం, వాళ్ళతో తిప్పిస్తాం. కార్యక్రమంలో భాగంగా ఈ రోజు ఖమ్మం జిల్లాకి రావడం జరిగింది. మరి హైదరాబాద్ టు ఖమ్మం జర్నీని మొత్తం మధిరలో ఎంటర్ అయిన ఖమ్మం జిల్లాలో ట్రైన్ లో అందరితో కలిసి రావడం చాలా సంతోషాన్ని ఇచ్చింది. సాధారణ బోగీలో మరి రైలు ప్రయాణంలో ప్రయాణికులు, ప్రజలు పడేటటువంటి కష్టాల్ని గమనిస్తూ అందరినీ కూడా కలుస్తూ మాట్లాడుతూ రావడం జరిగింది. రైల్వే స్టేషన్ల పరిస్థితి, ట్రైన్ పరిస్థితి, సామాన్య ప్రజలు ఎదుర్కొనేటటువంటి ఇబ్బందులు తెలుసుకోవడం కోసమే జనం బాట కార్యక్రమం పెట్టాం కాబట్టి ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది.